హాయ్ అండి, welcome to AV Reddy channel. 11 కోట్ల రూపాయల వ్యయంతో రాయచోటి బైపాస్ రోడ్డు అభివృద్ధికి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదివారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ,
నియోజకవర్గంలో అభివృద్ధిలో భాగంగా ఈరోజు కడప రాయచోటి అలాగే వేంపల్లె మార్గం మధ్యలో ఉన్న బైపాస్ రోడ్లో 11.5 కోట్ల రూపాయలతో 7 మీటర్ల రోడ్లను 10 మీటర్లుగా మార్చే కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అభివృద్ధికి మొదటి ప్రయారిటీ ఇస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఈరోజు బీజేపీ ఉండడం ద్వారా రాష్ట్రానికి సంబంధించిన నేషనల్ హైవేస్ ముఖ్యంగా ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నాయి. కేంద్రంలో గౌరవ మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి చొరవతో మన నియోజకవర్గంలో కూడా రేపు రాబోయే కాలంలో నేషనల్ హైవేస్ అలాగే ఆర్ఎన్బి రోడ్లను ప్రయారిటీ లిస్టులోకి తీసుకొని వచ్చి అభివృద్ధి పదంలో నడిపించేదానికి ముందుకెళ్తాం. ముఖ్యంగా ఈ రోజున్న ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎవరైతే కాంట్రాక్టర్ గారు ఉన్నారో వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. త్వరలోనే ఈ రోడ్డును ఫినిష్ చేసి ఇక్కడ ఉన్న రాయచోటి మార్గంలో పయనించే బైపాస్ రోడ్ల వెహికల్స్కి కూడా ఏ విధమైన సమస్య లేకుండా ముందుకు తీసుకొని బాగుతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ రోడ్డే కాకుండా వేంపల్లి రాయచోటి మధ్య మార్గాన్ని ఏదైతే రోడ్డు ఉందో గత కాంట్రాక్టర్ గారు మరణించడంతో సుమారుగా 2.5 సంవత్సరం ఆ కాంట్రాక్టర్ కూడా నిలబడిపోవడం జరిగింది. దాన్ని త్వరితగతిన గత 6 నెలల నుంచి వేరే సంస్థ కేటాయించి దాన్ని శరవేగంగా ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఏదైతే ఈ 6 నెలల్లో ఆర్ఎన్బి పరిధిలో వచ్చిన పార్ట్ హోల్స్ ఎలాగే ఫిల్అప్ చేసి సుమారుగా 29 రోడ్లు ఏదైతే రాయచోటి నియోజకవర్గంలో ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా పార్ట్ హోల్స్ ఫ్రీ రోడ్లుగా చేయడం జరిగింది. గ్రామసీమల్లో అయితే పంచాయతీరాజ్ రోడ్లలో ఎప్పుడూ లేని విధంగా మన నియోజకవర్గంలోనే 55 కోట్ల రూపాయలకు సిమెంట్ రోడ్ల నిర్మాణం కూడా ఎన్ఆర్జీఎస్ కింద చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వ లక్ష్యం ఒకటే, కేవలం సంక్షేమమే కాదు అభివృద్ధిలో మేమున్నామంటూ గ్రామసీమల్లో తాగునీటి సమస్యల కాడి నుంచి డ్రైనేజ్ కాడి నుంచి సిమెంట్ రోడ్ల నిర్మాణంలో కూడా ముందుకెళ్తా ఉన్నాం. దీనికి సహకరిస్తున్న అధికారులకు, కాంట్రాక్టర్లకు ప్రతి ఒక్కరికి నా తరపున, మా ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇటీవల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి టోల్ వాటిపైన వాటికి ఏమైనా.